పదేళ్లు అధికారంలో ఉండి అభివృద్ధి చేయని వారు అభివృద్ధిపై మాట్లాడడం ఏమిటని మార్చి పదిహేనులోపు కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ పనులను పూర్తి చేస్తామని మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్తో కలిసి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ, కోరుగంటి చందర్ అభివృద్ధిని మరిస్తే తమ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రద్దీగా ఉండే లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్లను సుందరంగా చేసి వ్యాపారాలను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నారని తెలిపారు. అభివృద్ధిని ఓర్వలేని నాయకులు రాజేష్ శర్మ అనే వ్యాపారి అనవసర రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు. లక్ష్మీనగర్లో ఎల్ షేప్లో ఉన్న తమ భవన సముదాయాన్ని వ్యాపారస్తులకు ముప్పై నలభై వేల రూపాయలకు అద్దెకు ఇచ్చి నెలకు పది లక్షల రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతూ వ్యాపారాలు వ్యాపారాల ఉసురు పోసుకుంటున్న రాజేష్ శర్మ నీతులు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. అభివృద్ధి తమ నాయకుని లక్ష్యమని బుధవారం జీఎం కార్యాలయం నుండి చౌరస్తా వరకు రోడ్డు పనులు ప్రారంభమవుతాయని, ఫిబ్రవరి నెలాఖరుకు గాంధీ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ పనులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు స్థితి విని స్థితిలో లేరని అన్నారు.
పది సంవత్సరాలు మీ పార్టీ అధికారంలో ఉన్నది. ఐదు సంవత్సరాలు నువ్వు, ఐదేళ్ళు మీ మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా అధికారంలో ఉన్నారు. కనీస జ్ఞానం అన్నా ఉండాలి. ఎందుకంటే ఓన్లీ ఐదు కోట్ల రూపాయలతోటి మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫైంక్ లైన్ వరకు కనీసం రోడ్డు వేయడం చేసి రోడ్డు వేయించలేని ఒక దరిద్రమైన మాజీ ఎమ్మెల్యే నువ్వు. ఈ ప్రాంతం మీద నీకు చిత్తశుద్ధి లేదు, నీకు ఆలోచన లేక ఆ రోడ్డును కూడా కనీసం అంటే ఒక ఐదు కోట్లతోటి రోడ్డు వేయించలేని దరిద్రమైన స్థితిలో ఉన్న చందరువు నువ్వు. కూలగొట్టుడు కాదు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ఇక్కడ చూడండి పేపర్ క్లియర్గా పేపర్ చూడండి. పద్నాలుగు కోట్ల రూపాయలతోటి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి ముప్పై తారీఖు జనవరి ఒకటిన టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. తోటి అంటే పద్నాలుగు తారీఖు నాడు మినిమం పదిహేను రోజులు టెండర్ కోడ్ చేసినాక పదిహేను రోజుల తర్వాత ఓపెన్ చేస్తారు దాన్ని. అంటే ఫోర్టీన్త్ ఫిబ్రవరి రోజు ఈ టెండర్ ఓపెన్ చేస్తే ఏ కాంట్రాక్టర్కి వస్తే ఆ కాంట్రాక్టరు చౌరస్తాలో లక్ష్మీనగర్ వైపు మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని ఏర్పాటు చేసేందుకు సింగరేణి కాలరీస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తనకున్న పరిచయాలతోటి, తనకున్న అనుభవంతో ఈ రామగుండాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి, ఒక మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఒక వ్యాపార కేంద్రంగా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధిలోకి తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో దాదాపుగా ఇప్పటికే ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు ఈ రామగుండానికి శాంక్షన్ చేయించడం జరిగింది. ఏదైతే ఏరియా హాస్పిటల్ ఉన్నదో కాసిపేట లింగయ్య ఇంటి దగ్గర నుంచి మళ్ళీ కింద చౌరస్తా ఫైన్ లైన్ చౌరస్తా వరకు కూడా ఈ రోడ్డు మేము స్టార్ట్ చేయిస్తూ ఉన్నాం. ఏదైతే సోమవారం సత్యనారాయణ ఉన్నప్పుడు ఆ రోడ్డును అక్కడ చేస్తామని చెప్పేసి మీరు చిత్తశుద్ధి లేక వదిలిపెట్టి పోతే, మీకు చేత కాకపోతే, మీకు చేతగాక మీరు వేస్ట్ కావాలని ఇలా ప్రజలు అనుకొని వీళ్ళకి చేత కాదు, ఇటువంటి దరిద్రపు మనుషులను మనం ఎందుకు అనవసరంగా రాజకీయాలలో ఉంచాలని తొక్కి నారదీస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. బుధవారం రోజు పనులు స్టార్ట్ అయితే వచ్చి చూడండి. ఇదంతా ఒక అంశం. నిన్న రాజేష్ శర్మ అనే వ్యక్తి లక్ష్మీనగర్లో మమ్మల్ని పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడాలి. నువ్వెవడా నిన్ను పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడతావు? నువ్వెవరు అసలు, నీకేం సంబంధం? లక్ష్మీనగర్లో వ్యాపారస్తులు అందరితోటి మాట్లాడినాం. మూడు తారీఖు నాడు ఏకాదశి రోజు అంతకుముందు లక్ష్మీనగర్లో ఉన్న వ్యాపారస్తులు అందరినీ తీసి తీసుకొచ్చి షాపింగ్ కాంప్లెక్స్ మన క్యాంప్ ఆఫీసులో కూర్చుండేబట్టి మాట్లాడినాం. రోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని రామగుండాన్ని అభివృద్ధి చేయాలి, వ్యాపారాన్ని విస్తరించాలి, ఎక్కడెక్కడికో వెళుతున్న వ్యాపారం అంతా కూడా మళ్ళీ రామగుండంలో అభివృద్ధి చేయాలని ఈరోజు కాంక్షతోటి ముందుకెళ్తూ ఉంటే ఓ రాజేష్ శర్మ అనే ఒక దొంగ వాడు నిన్న మాట్లాడుతూ ఉంటాడు, మమ్మల్ని పిలిచి మాట్లాడాలి, మాకు వ్యాపారాలు నష్టమవుతూ ఉన్నది, ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు. పదేళ్ళ నుంచి ఎందుకు మాట్లాడతలేవు? ఇది వ్యాపారస్తులు ఎవ్వరు మాట్లాడలే, ఒక రాజేష్ శర్మ అనేటోడే మాట్లాడిండు. రాజేష్ శర్మకి ఏమున్నది? దాదాపుగా ఆ ఎల్ షేప్లో పద్దెనిమిది రూములు ఉన్నాయి. పద్దెనిమిది రూములు ఒక్కొక్క రూము కనీసం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు రెంట్ తీసుకుంటా ఉన్నారు. ఒక్కొక్క రూముకు ముప్పై వేలు నలభై వేలు అంటే దాదాపుగా నెలకు ఒక పది లక్షల రూపాయలు, సంవత్సరానికి కోట్ల రూపాయలు ఓన్లీ రెంట్ల మీద వస్తూ ఉన్నది. అక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ రెచ్చగొట్టేటందుకు చందర్తోటి గల్లీలలో తిరుక్కుంటా తమాషాలు చేస్తూ ఉన్నావు. మిస్టర్ రాజేష్ శర్మ, గుర్తుంచుకో, నువ్వేమేం చేస్తా ఉన్నావు, నీ వ్యాపారాలు ఏంది, నీ ఇన్కమ్ ట్యాక్స్లు ఏంది, నీ మార్కండేయ కాలనీలో నీకున్న ప్రాపర్టీస్ ఏంది, ఊర్వశి థియేటర్ దగ్గర నీకున్న ప్రాపర్టీస్ ఏంది, నువ్వు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావు, ఎంత ఉన్నది అనేది ఈరోజు వ్యాపారస్తుల దగ్గరికి మైకులతోటి ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పోయి మాట్లాడమని చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాం. గుర్తుపెట్టుకో, ఒక్క వ్యాపారస్తుడు కూడా మాట్లాడలే.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, మారెల్లి రాజారెడ్డి, బొమ్మక రాజేష్, ముస్తాఫా, పెద్దిల్లి ప్రకాష్, గట్ల రమేష్, యుగేందర్, కొప్పుల శంకర్, అల్లి శంకర్, మాలెం మధు తదితరులు పాల్గొన్నారు.